Hi my dear fabulous followers, I'm very happy today because చాలా వర్చువల్ మీటింగ్స్ తర్వాత ఈరోజు నా టీమ్ మేనేజర్స్తో ఆఫ్లైన్లో మీట్ అయ్యాం. They all are the six digit earners. Just one or two years back ordinary house వైఫ్స్గా, స్టూడెంట్స్గా, ఎంప్లాయీస్గా మాతో టైఅప్ అయ్యి ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళే. Now they all are the millionaires. చెప్తుంటారు కదా, ideas flows better when all are together అని. So it's hundred percent true. మా ఎనర్జీస్ అన్నీ డబుల్ అయ్యాయి. లెవలప్స్ అండ్ ప్రమోషన్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం, ప్లాన్స్ అనలైజ్ చేసుకున్నాం, టాప్ బిజినెస్ బిల్డర్స్ని రికగ్నైజ్ చేసుకున్నాం, and of course we had a delicious lunch and great fun also. So team means together everyone achieves more. సింగిల్గా మనం అచీవ్ కాలేని పెద్ద పెద్ద డ్రీమ్స్ని కూడా టీంతో కలిసి వర్క్ చేయటం వల్ల మనం అచీవ్ అవ్వచ్చు. అందుకనే I strongly believe team work is the dream work అని. సో మీరు మీ కాలేజ్లో ఉన్నప్పుడు కానీ, ఫ్యామిలీ ఫంక్షన్స్లో కానీ, లేదా మీ ప్రొఫెషన్లో కానీ టీంతో.